అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Lavanya Sri Nilayam. Morning అయితే ఇలా పూజ చేసుకున్నానండి. పూజ చేసుకున్న తర్వాత టిఫిన్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసేసి బోర్లు అయితే క్లీన్ చేసుకున్నానండి. వెంటనే వెంటనే నేను క్లీన్ చేసుకుంటాను బోర్లు అనేది. ఈ టిఫిన్స్ అయిన తర్వాత వంట పని నెక్స్ట్ అదే కదా వంట. అయితే ఈరోజైతే ఎగ్ సూప్ అయితే చేస్తున్నానండి. ఇవి దేవుని సామాన్లు కూడా ఉంటాయి కదా, అవి కూడా బ్రాసే మొత్తం క్లీన్ చేసుకున్నాను. అది దీనిది పేస్ట్ అనేది ఒకటి తయారు చేసుకున్నానండి. మళ్ళీ ఎప్పుడైనా నేను వీడియోలో చెప్తాను. నిమ్మకాయతో పేస్ట్ రెడీ చేసుకున్నాను. చాలా తెల్లగా అవుతున్నాయి అది వాడటం వల్ల. ఇలా ఎగ్ సూప్కి అయితే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్నగా. చిన్నగా కట్ చేసుకుంటే జల్దీ గోలుతాయి అన్నట్టు, అందుకని బాయిల్ అయితే ఎగ్స్ పెట్టుకున్నాను. బాయిల్ అయిపోయినాయి. ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. ఓన్లీ ఇప్పుడు కర్రీ చేస్తే మొత్తము అయిపోతుంది కిచెన్లో పని ఇప్పుడు మార్నింగ్ది. ఇలా బౌల్ అయితే వెంట వెంట తోముకున్నాను కదా, అవన్నీ నీళ్ళు అడవాలని ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ప్లాస్టిక్ బుట్టలో అయితే నేను సెట్ చేసుకున్నానండి. ఆడవాళ్ళకైతే చాలా పనులు ఉంటాయి కదా, మార్నింగ్ మార్నింగ్ చేయడము, బిజీ ఉంటాం. ఇక వంట అయ్యే వరకు మనకు ఖాళీగా ఉండదు అస్సలు, ఎప్పుడు బిజీయే. ఫస్ట్ పూజ, తర్వాత టిఫిన్లు, తర్వాత కాఫీలు టీలు అంటారు. అవన్నీ సెట్ చేసి మళ్ళీ ఉన్న బోర్లన్నీ క్లీన్ చేసుకోవాలి, లేకపోతే చాలా అయిపోతాయి. వంటకు కూడా బోర్లు పడతాయి కదా, అవన్నీ చాలా అయిపోతాయి. నేను ఎప్పుడైనా ఇలాగే క్లీన్ చేసుకుంటాను, వెంటనే వెంటనే క్లీన్ చేసుకుంటాను. మీరైతే ఎలా క్లీన్ చేసుకుంటారన్నది నాకు చెప్పండి. ఇప్పుడైతే ఆనియన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఎగ్ సూప్కు కావాల్సినంత చింతపండు ఒకటి నిమ్మకాయ సైజులో నానబెట్టుకోవాలి, ఎందుకంటే ఇది పులుపుగా ఉంటుంది ఎగ్ సూపు. అది రెడీ చేస్తున్నాను సింపుల్గా, తక్కువ ఆయిల్ పోసి సింపుల్గా అయితే కర్రీ రెడీ చేస్తున్నాను. ఇక్కడ నేనైతే నువ్వుల నూనె ప్యూర్ది తీసుకున్నానండి. ఇప్పుడు ప్యాకెట్లో నూనె అయితే బాగుంటలేదు అంటుంది కదా, నేను ప్యూర్ది అయితే నేను తీసుకున్నాను నువ్వుల నూనె. ఇదైతే లీటర్ వచ్చేసి 440 రూపీస్ పడింది. కానీ చాలా బాగుంది, స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది నువ్వుల నూనె. కానీ తక్కువ పోసుకోవాలి ఆయిల్, అందుకని తక్కువ ఆయిల్ పోసి వంట చేస్తున్నాను, అంతే ఆయిల్ పోసిన తర్వాత ఈ ఆనియన్స్ అయితే వేయించుకుంటున్నానండి. ఇవి గోల్డెన్ కలర్లో రావాలి ఆనియన్స్, అంతవరకు మనము వేయించుకుంటేనే మంచిగా వస్తుంది. పచ్చి పచ్చిగా ఉంటాయి, లేకపోతే ఇలా తెల్ల తెల్ల ఉన్నప్పుడే మొత్తం కర్రీ చేస్తే పచ్చి పచ్చిగా టేస్ట్ రాదు. అందుకే గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ని మనం గోలించుకోవాలి ఆయిల్లో. టిఫిన్లు తిన్న తర్వాతనే వంట అయితే పక్కన చేసి పెట్టుకుంటానండి. నేను వంట కూడా నేను తొందరనే చేస్తాను, లేట్ ఏం చేయను.
ఇక మళ్ళీ కిచెన్లోకి రానవసరం లేదన్నట్టు అలా పనులు తొందర తొందరగా చేసి పెట్టుకుంటాను. ఇవైతే ఇప్పుడు గోలుతున్నాయి. కొంచెం సాల్ట్ వేసిన, కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా గోలుతాయి. ఇప్పుడైతే ఈ స్టీల్ ఇవి ఉన్నాయి కదా, ఈ బోర్లన్నీ తోమేసినాయి. ఇవన్నీ బుట్టలోనైతే సదురుతాను. నీళ్ళు తడిసినాయి కదా, సదిరి పక్కన పెడతాను, వాటర్ అన్ని కింద పడకుండా. ఇలా నేనైతే అన్ని నీళ్ళన్నీ క్లీన్గా అయిపోయిన తర్వాతనే ఇలా నేను సెట్ చేసుకుంటాను ప్లాస్టిక్ బుట్టలో. కొన్ని కొన్ని ఉంటాయి కదా, అందుకని ఇలా ఈ బుట్టలోనైతే పెట్టుకుంటాను. ఇప్పుడైతే వాటర్ని అంతా క్లీన్ చేసుకొని తర్వాత ఇప్పుడు ఎల్లిపాయ అయితే దంచాలండి. ఎల్లిపాయ నేను ఇలాగా ఎల్లిపాయలు మొత్తం ఇలా తీసి ఒక బౌల్లోనైతే పెట్టుకుంటాను. ఎందుకంటే మనకు ఎప్పటికప్పుడు తీసుకోవాలంటే చిరాకు అనిపిస్తుంది. అందుకని కొన్ని ఇలా తీసి రెడీగా పెట్టుకుంటాను. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అన్నట్టు, ఎప్పటికప్పుడు తీసుకోను. మనకి ఇలా చేయడం ఈజీగా ఉంటుంది కదా, టక్కన తీసుకొని మనం దంచి దాంట్లో కర్రీస్లో వేయచ్చు, ఈజీగా ఉంటుంది. ఒక్కోసారి కూడా మర్చిపోతాం కదా, మనం దంచి వేసి అది తీసి పొట్టు తీసి వేసేసరికి ఒక్కోసారి మాడైపోతుంది. అందుకని నేను ఫస్టే దంచి పెట్టుకుని ఇట్లా పెట్టుకుంటాను, రెడీ చేసి పెట్టుకుంటాను. ఇక తర్వాత ఇట్లా దంచి వేసుకుంటాను. మీరు ఎలా తీసుకుంటారో ఎల్లిగడ్డ పొట్టు అనేది నాకు చెప్పండి. నేనైతే ఇలా తీసుకుంటాను. ఇలా ఈజీగా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి యూజ్ చేయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పసుపు, మళ్ళీ సాల్ట్, ధనియాల పొడి అవి వేసుకోవాలి, కారం. ఇప్పుడైతే మసాలాలు అయితే వేసుకోవాలండి. పసుపు, ఈ తర్వాత ధనియా పొడి, తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. నేనైతే కొత్తిమీర పొడి అన్నా కదా, కొత్తిమీర పొడిలో కొంచెం లవంగా ఒకటి, కొంచెము ఇలాచీ పౌడరు, ఇవన్నీ వేసినవి ఉంటాయండి. అలా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా నేను కర్రీస్ అన్నిట్లోకి వాడతాను. అది మసాలా ఎలా చేయాలనో నేను నెక్స్ట్ ఎప్పుడన్నా వీడియోలో చెప్తానండి. ఇప్పుడు కారం వేయాలి తగినంత, తగినంత ఎంత తింటే అంత కారం వేసుకోవచ్చు. ఇలా వేసుకొని కలిపిన తర్వాత వాటర్ అయితే పోయాలి. చూడండి ఈ విధంగా.
కొన్ని వాటర్ పోసుకొని తర్వాత చింతపండు నీళ్ళు కూడా పోసుకోవాలి. ఇంత చింతపండు నానిపోయింది కదా, దీన్ని ఇప్పుడు చారులా చేసుకోవాలి. చింతపండు రసం అయితే పిండి దాంట్లో పోసుకోవాలి. అప్పుడు పుల్లగా అనేది వస్తుంది అన్నట్టు. అందుకని కొంచెం పుల్ల పుల్లగా ఉంటే మంచిగా తింటాము. అందుకని మా పిల్లలు ఎక్కువగా పుల్ల పుల్లగా ఉండేటి ఇష్టపడతారు. నేనైతే ఇలా రెడీ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇవాళ మునగకట్టే పప్పు చేయాలనంటే మునగకట్ట దొరకలేవు, అందుకని నేను చేయలేకపోయినా. అందుకే ఎగ్ సూప్ అయితే చేద్దామని చేస్తున్నాను. ఈ చారు అనేది అందులో పోసుకోవాలి చింతపండుది, అంతే. అవి రెండు బాయిల్ కావాలి ఇప్పుడు. అంతసేపు ఎగ్ పొట్టు అయితే తీసుకోవాలి. ఇది క్లీన్ చేసుకోవాలి. ఎగ్స్ కూడా బాయిల్ అయినాయి కదా, ఇవన్నీ క్లీన్ చేసి మొత్తము దానికి చాక్తో కాట్లు పెట్టాలి. రసం దాంట్లోకి పోతుంది కదా, అందుకని ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత నేను కర్రీలో వేసాను. ఎగ్స్ ఇలా పొట్టు తీసి వేసాను అన్నమాట కర్రీలో. చిన్నగా చాక్తోని కాట్లు పెట్టుకోవాలి. ఇది దీనికి అవసరం లేదులే, ఎందుకంటే ఇది ఓపెన్ అయింది కదా, దీనికి అవసరం లేదు. నెక్స్ట్ అన్నీ మంచిగా ఉంటాయి కదా, వాటికి చాక్తో కాట్లు పెట్టుకోవాలి. మొత్తం ఇలా అయిపోతుంది కర్రీ. మొత్తం ఇది బాయిల్ అయిన తర్వాత కర్రీ రెడీ అయినట్టు. ఈ ఎగ్స్ కూడా చింతపండు అంతా పులుపు పడుతుంది కదా, చాలా బాగా అవుతుంది కర్రీ. మొత్తం బాయిల్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూసి మీరే చెప్పండి ఎలా ఉందో. ఒకసారి తయారు చేసుకొని మీరు చెప్పండి ఎలా ఉందో. మేమైతే బాగా ఇష్టపడతాం ఈ కర్రీని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి తప్పకుండా. మరిన్ని వీడియోలు ఇలాగే వస్తూ ఉంటాయి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ చేసుకొని లైక్ చేయండి. నమస్తే.